ఈ మధ్య చెన్నై వెళ్ళినప్పుడు కంచికి వెళ్ళి వస్తుండగా బాగా ఆకలి వేసి ఓ హోటల్ దగ్గరికి వెళ్ళాం. మధ్యాహ్నం సమయం, హోటల్లో భోజనం తయారై వడ్డించడానికి రెడీగా ఉంది. వివిధ రకాల వంటలు వేడివేడిగా ఉన్నాయి. బాగా ఆకలి మీద ఉన్న మేము టొమాటో బాత్ తీసుకురమ్మని సర్వర్కు చెప్పాము. అప్పుడు ఆ హోటల్ మేనేజర్ కాసేపు ఆగాలని మర్యాదగా చెప్పాడు. ఎందుకు అతని ఎందుకు అని అతన్ని అడిగాం. దానికి అతను ఇలా చెప్పాడు, అరటాకులు రావడానికి పది నిమిషాలు పడుతుంది, అవి రాగానే మీకు అందులోనే టొమాటో బాత్ ఇస్తాము, దయచేసి ఓపిక పెట్టండి అని చాలా వినయంగా చెప్పాడు. చిన్న హోటల్ అయినా చాలా శుభ్రంగా ఉంది. చేసేదేమీ లేక అలాగే కూర్చున్నాం. కాసేపటికి అరిటాకులు రాగానే మాకు టొమాటో బాత్ సర్వ్ చేశాడు. తింటూ అతనితో మాటలు కలిపాము. అరిటాకులు లేకపోతే ఏమైంది, ఇప్పుడంతా ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చాయి కదా, పైగా అవి రేటు కూడా తక్కువే కదా, మీరు అరటాకులో వడ్డిస్తున్నారు, దానికి ఏమైనా కారణం ఉందా అని అడిగాం. నిజమే, మీరు చెప్పినట్లు ప్లాస్టిక్ ప్లేట్లు చాలా చవకే అరిటాకులతో పోలిస్తే, కానీ ఆ ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే రకరకాల జబ్బులు వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. నేనేమి చదువుకోలేదండి, అన్నీ మంచిగా ఉన్నవి తింటేనే రోగాల బారిన పడుతున్నాము. నా హోటల్కి వచ్చేవారు ధనవంతులు కాదండి, లక్షల్లో రోగాలకు ఖర్చు పెట్టడానికి వారు ఆరోగ్యంగా ఉంటేనే కదా మా హోటల్కి వచ్చేది, వారి వల్లనే కదా నా కుటుంబం బ్రతుకుతుంది, కొంతమందికి ఉపాధి కలిగేది వారి వల్లనే కదా. అలాంటప్పుడు నేను నా పదార్థాలను వారికి అరిటాకుల్లోనే పెట్టడం మంచిదనిపించింది. పైగా అరిటాకుల్లో వేడి పదార్థాలు పెట్టినప్పుడు ఆ ఆకులోని ఔషధ గుణాలు వారికి మంచి చేస్తాయని విన్నాను. నాకు ప్లాస్టిక్ ప్లేట్లు వాడితే మహా అంటే మూడు వందలు మిగులుతాయేమో, కోటీశ్వరుని కాలేను కదా, అందుకే కాస్త రేటు ఎక్కువైనా నేను అరిటాకులే వాడుతాను, మీరు బాగుంటేనే నేను బాగుంటాను అంటూ ఆప్యాయంగా మరింత కొసరి కొసరి వడ్డించాడు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చెడిపోయిన పదార్థాలను కూడా మంచి వాటిలో కలిపేసి ప్లాస్టిక్ ప్లేట్లలో వడ్డించే చాలా పెద్ద హోటల్ వాళ్ళు ఇతని ముందు చాలా చిన్నగా కనిపించారు. అతని సహృదయానికి నిజంగా మనస్ఫూర్తిగా అభినందించి సంతృప్తిగా బయటకు వచ్చాం. ఎంతమంది హోటల్ యజమానులు ఇలా ఆలోచిస్తున్నారు చెప్పండి. నిజంగా ఆ హోటల్ యజమాని అభినందనీయుడు. మీరు అభినందించి నచ్చితే షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి please subscribe my channel. Thank you.